పంచమి అయితే అలా రోడ్డు మీద నడుచుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో మోక్ష అయితే పంచమి దగ్గరకు వచ్చి కారు ఆపి పంచమి పంచమి అంటూ అరుస్తాడు. అప్పుడు పంచమి అయితే ఎవరా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి మోక్ష ఉంటాడు. అది చూసి పంచమి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. పంచమి రా పంచమి, మా ఇంటికి వెళ్దాం రా పంచమి అని చెప్పి మోక్ష అంటూ ఉంటే పంచమి అయితే నేను రాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయినా సరే మోక్ష తన చెయ్యి పట్టుకొని పంచమి రమ్మని చెప్తుంది, నీకే వస్తావా లేదా అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు పంచమి అయితే నేను పంచమిని కాదు, ఆ పంచమి చనిపోయింది, నేను నాగకన్యను మాత్రమే అని చెప్పి అంటుంది. అయినా సరే మోక్ష, నువ్వు నా దగ్గర ఎలాంటి మాటలు ఆడినా సరే నేను నమ్మను పంచమి, నువ్వు నా పంచమివి, రా పంచమి మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అంటే నేను రాను కాక రాను అని చెప్పి పంచమి అయితే తేల్చి చెప్పేస్తుంది. నువ్వెందుకు రావు, నువ్వు రావాలి, వచ్చి తీరాల్సిందని చెప్పి మోక్ష అంటూ ఉంటే ఆ మాటలకు పంచమి అయితే అయితే సరే ఒక కొద్దిసేపటి తర్వాత అక్కడ ఉన్న శివాలయానికి రండి, అక్కడ నా అస్థికలు ఉంటాయి, ఆ అస్థికలు పట్టుకొని వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు మోక్ష అయితే పంచమి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.